ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓ రేంజ్లో కొనసాగిన ఆ పార్టీ నేతల హవా ఇప్పుడు కనుమరుగైంది. అంతేకాదు, అప్పట్లో అధికారంతో రెచ్చిపోయిన సదరు నేతలకు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పోలీసులు చుక్కలు చూపిస్తున్నారు. ఇదే క్రమంలో Gudivada మాజీ ఎమ్మెల్యే అయిన మాజీ మంత్రి కొడాలి నానికి కూడా చుక్కలు కనిపిస్తున్నాయి. అప్పట్లో కేసులు నిర్వహించినా, ప్రత్యర్థులపై క్యాడర్తో దాడులు చేయించినా అడిగేవారు లేరు. కానీ ఇప్పుడు అవే కేసుల్ని పోలీసులు వెలికితీస్తున్నారు. Gudivada లో వైసీపీ నేతలకు ఉచ్చు బిగుస్తుంది. TDP నేతలు పార్టీ ఆఫీసులపై గతంలో వైసీపీ నేతలు చేసిన దాడుల కేసులు పోలీసులు వెలికితీస్తున్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే Ravi Venkateshwararao ను Kodali Nani అనుచరులైన వైసీపీ నేతలు పలుమార్లు బెదిరించారు. ఇదే క్రమంలో రంగా వర్ధంతిలో పాల్గొనరాదని ఫోన్లో వైసీపీ నేతలు బెదిరించారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఐదున TDP ఆఫీసులో ఉన్న రావి ఇతర నేతలపై కత్తులు, కర్రలు, ఇనుపరాడ్లు, పెట్రోల్ ప్యాకెట్లతో దాడులకు పాల్పడ్డారు. ఈ ఘటనలో వైసీపీ నేతలకు అప్పటి సీఐ గోవిందరాజులు కొమ్ము కాసినట్లు తెలుస్తుంది. ఈ మేరకు పోలీసులు వీడియో ఫుటేజీ సేకరించారు. ఈ దాడుల్లో పాల్గొన్న Kodali Nani అనుచరులు మెరుగమాల కాళీ, మరో ఇరవై రెండు మంది ఇతర వైసీపీ నేతలపై ప్రస్తుతం కేసులు నమోదయ్యాయి. నూట నలభై తొమ్మిది, నూట నలభై ఏడు, నూట నలభై నాలుగు, నూట నలభై ఆరు, నూట ఎనభై ఎనిమిది, నాలుగు వందల ఇరవై ఏడు, ఐదు వందల ఆరు బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మరోవైపు గతంలో కే కన్వెన్షన్ క్యాసినో వ్యవహారంపై TDP నిజ నిర్ధారణ కమిటీ వేసింది. రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఒకటిన Gudivada వచ్చిన నిజ నిర్ధారణ కమిటీపైన వైసీపీ నేతలు దాడులకు పాల్పడ్డారు. కార్లు, ఫర్నిచర్ ధ్వంసం చేసిన ఘటనల్లో అప్పటి పోలీసులు చర్యలు తీసుకోలేదు. అప్పటి కేసుల్ని వెలికితీసి ఇందులో Kodali Nani పాత్రను నిరూపించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.